కబీర్దాస్ గారు గంగానదీ తీరంలో తిరుగుతున్నప్పుడు రామానంద స్వామి వారిని మహాభక్తుడు, మహానుభావుడు ఆయన ఉండేవారు. ఎట్లాగైనా రామానంద స్వామి వారి దగ్గర ఉపదేశం పొందాలని కబీర్దాస్ గారికి కోరిక. కానీ కొన్ని కొన్ని కారణముల వలన ఆ రామానంద స్వామి వారు కబీర్దాస్ గారికి ఉపదేశం చెయ్యరేమోనని కబీర్దాస్ గారికి ఒక అనుమానం వచ్చింది. ఎట్లా గురువుగారు ఉపదేశం చేయాలంటే గురువుగారు ముట్టుకోవాలి, చేత్తోనైనా ముట్టుకోవాలి, లేదా పాదం తీసి శిష్యుడి యొక్క తల మీద పెడతారు. ఎట్లా రామానంద స్వామి వారు తనని ముట్టుకోవడం ఎలా సాధ్యమవుతుంది? అందుకని కబీర్దాస్ గారు ఏం చేశారంటే, తెల్లవారుజామున 3:30-4 గంటల సమయంలో, ప్రభాతము అంటే సూర్యోదయానికి 88 నిమిషముల ముందున్న కాలం, అప్పటికి స్నానం పూర్తవ్వాలి అరుణోదయానికి ముందు. అందుకని గంగానదికి వెళ్ళేవారు. రామానంద స్వామి వారు గంగానదికి వెళ్ళి చీకట్లో స్నానం చేసి బయటికి వస్తుంటే కబీర్దాస్ గారు అక్కడ అడ్డంగా పడుకున్నారు. అలా వెళ్ళిపోతున్నటువంటి రామానంద స్వామి వారు చూసుకోకుండా కబీర్దాస్ గారి తల మీద కాలుతో తొక్కారు. ఈయన వెంటనే లేచారు. అయ్యో పాపం ఎవరో పడుకున్నారులా ఉంది, నేను కాలుతో తొక్కాను అనుకుని రామరామ అన్నారు ఆయన. మీ పాదం నా తలకి తగిలింది, మీరు రామరామ అన్నారు, నాకు ఇదే ఉపదేశం అన్నారు కబీర్దాస్ గారు. అంటే శిష్యుడు ఆర్తితో గురువుని స్వీకరించడం. అందుకే ఎవరి యందు గురి కలిగినదో వారు గురువు అయ్యారు. గురువు అంటే బరువు, యువతలవాడు లఘువు, లఘువు అంటే తేలిక అని. మా గురువు గారి కన్నా గొప్పవారు లోకంలో ఇంకొకరు లేరు. నేను ఇప్పుడు ఇవాళ ఇక్కడికి వచ్చాను అనుకోండి, వస్తే నేను దర్శనం చేసినటువంటి మహాపురుషులైనటువంటి స్వామీజీ యొక్క దర్శనం చేత 33 కోట్ల మంది దేవతల దర్శనం, పరబ్రహ్మ దర్శనం పూర్తి చేసుకున్నట్లే. ఎందుకనంటే ఇది నేను చెప్తున్న మాట కాదు, కరచరణాదులతో కూడుకున్న పరబ్రహ్మస్వరూపాన్ని చూడడం సాధ్యం కాదు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు భాగవతంలో. సృష్టి స్థితిలయలు చేసేటటువంటి పరమాత్మ కాంతితో వెలిగిపోతూ ఉంటాడు తప్ప సూర్యుడిలాగా ఒక రూపంతో కనపడడం. కానీ ఒక రూపంతో చాలా తేలికగా పరబ్రహ్మాన్ని దర్శనం చెయ్యాలి అంటే గురువుగారి దర్శనమే పరబ్రహ్మ దర్శనం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువు స్పర్శతో ఇచ్చేటటువంటి దీక్ష స్పర్శ దీక్ష, దానికి కామాక్షి ప్రాతినిధ్యం.
మూడవది విశాలాక్షి. విశాలాక్షి అమ్మవారు ఏం చేస్తుంది అంటే స్మరణల చేత అనుగ్రహిస్తుంది. ఒక్కొక్కసారి శిష్యుడి గురించి మనసులో స్మరణ చేస్తారు. మీరు మహాత్ముల జీవితాల గురించి చదివితే మీకు అర్థమవుతుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు, చంద్రశేఖర భారతీ స్వామివారు, శంకర భగవత్పాదాచార్య స్వామివారు, వీళ్ళందరూ కూడా శిష్యుణ్ణి కేవలం ఒకసారి స్మరిస్తారు. వాడు బాగుండాలనుకుంటారు. వాడు బాగుండాలని వాళ్ళు మనసులో అనుకున్న కారణం చేత ఎంత ప్రమాదం నుంచి కూడా బయటకు వచ్చేస్తారు. గురువుగారు స్మరించిన కారణం చేత శిష్యుడు వృద్ధిని పొందుతాడు. శంకరాచార్యుల వారు తోటకాచార్యుల వారిని అలా అనుగ్రహించారు. మనసు అందరూ ఆయనని నింద చేస్తుంటే, తక్కువ వాడు అనుకుంటుంటే, కాదు కాదు తోటకులు ఎంత గొప్పవారో చెప్పాలనుకుని మనసులో అనుకున్నారంతే. తోటకాచార్యులు వారు అంత గొప్పవారు అయ్యారు. ఆయన చేసినటువంటి నమస్కారంతో కూడుకున్న అష్టకమే ఇప్పటికీ శంకరాచార్యుల వారికి నమస్కారం చేయడానికి ప్రధానమైనటువంటి అష్టకం అయింది. విదితాఖిల శాస్త్ర సుధాజలధే అన్నది. కాబట్టి గురువుగారు కేవలం తన దృష్టి చేత, అంటే స్మరణ చేత మనసులో తలుచుకుని అనుగ్రహించేస్తారు. దానికి విశాలాక్షి. ఆ స్మరణకి ఆవిడ ఏం చేస్తుంది అంటే కళ్ళిలా తిప్పుతూ ఉంటుంది. తల్లి చూడండి, పిల్లల కోసమని ఎప్పుడూ అలా చూస్తూనే ఉంటుంది. ఆ మాతృత్వానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే రక్షకత్వం. ఎప్పుడూ రక్షించుకోవాలి. అమ్మకున్న గొప్పతనం ఏమిటంటే తన శక్తి ఎంత అన్నది పిల్లల్ని రక్షించుకోవడం విషయంలో మరిచిపోవడమే మాతృత్వం. ఒక కోడిపెట్ట ఉందనుకోండి, కోడిపెట్ట నిజానికి ఒక గ్రద్ద వచ్చిందనుకోండి హడిలిపోయి పారిపోతుంది. అట్లాంటి కోడిపెట్ట గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని పెట్టిందనుకోండి, ఆ పిల్లలతో కలిసి తిరుగుతూ పురుగులు ఏరుకుని తింటోందనుకోండి, అది కొంచెం దూరం కోడిపిల్ల పెడితే కొక్కొక్కొక్కొక్కొక్కొక్కొక్కొక్కొ అంటూ పిలిచి పిల్లల్ని దగ్గర పెట్టుకుని అస్తమానం తలెత్తి ఆకాశం వైపు చూస్తుంది, గ్రద్దొస్తుందేమోనని. ఒకవేళ గ్రద్ద కిందకు వస్తోందనుకోండి, ఇన్ని పిల్లల్ని తీసుకుని పారిపోవడం చేత కాక ఇంత అల్పమైనటువంటి బలం ఉన్న కోడిపెట్ట పిల్లలన్నింటినీ తన రెక్కల కింద పెట్టి దాచేస్తుంది. దాచేసి పాము పడగెత్తినట్టు తలెత్తి గ్రద్ద వంక చూస్తుంది. అంటే కేవలం అలా రెక్కలతో పిల్లలని ఆచ్ఛాదించి తలెత్తి చూసినంత మాత్రం చేత గ్రద్దని కోడిపెట్ట గెలవగలదా? కాదు. పోతే ముందు నా తలకాయ పోవాలి తప్ప నా ఎదురుగుండా నా పిల్లని మాత్రం నువ్వు తినడానికి వీల్లేదు. అది అమ్మంటే, అది మాతృత్వం అంటే. ఆ మాతృత్వం, ఆ రక్షణ శక్తియే సప్తశతి. అమ్మవారిని ఇవాళ 700 శ్లోకాలతో మార్కండేయ మహర్షి అంత అద్భుతంగా ఇచ్చారు durgha సప్తశతిని. ఆ 700 శ్లోకాలతో అమ్మవారికి హవిస్సిస్తున్నారు అంటే ఆ తల్లి తీసుకుని తీరుతుంది. ఎంత ఆనందపడిపోతుందో. చెడి కోపనీతి చండిహి అని. ఎక్కడ అధర్మం ఉందో అక్కడ కోపం, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ అనుగ్రహం.
అంత గొప్పదైనటువంటి ఆ తల్లి కళ్ళు తిప్పి చూసుకుంటూనే ఉంటుంది. శంకరాచార్యులు వారు అమ్మవారి గురించి చెప్తూ దృశా ద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతై హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. ఈ బ్రహ్మాండములన్నీ ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా దాటి అమ్మవారు చూస్తూ ఉంటుంది, కళ్ళెప్పుడు తిప్పుతూ ఉంటుంది. అందుకే ఆవిడ కళ్ళు ఎక్కడి వరకు ఉంటాయి అంటే ఆకర్ణాంత విశాల నేత్రములు అన్నారు. ఆ కళ్ళు ఇక్కడ వరకు ఉంటాయి, చెవుల వరకు. అంత పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూనే ఉంటుంది. అలా ఉంటే బాగుంటుందా అండి అనుకుంటారేమో. భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి అని దేవస్థానం ఉంది. మీరు ఆ అమ్మవారి దేవస్థానానికి వెళ్తే అమ్మవారి కళ్ళు చెవుల వరకు వ్యాపించి ఉంటాయి. నిజంగా ఇది కదా మాతృత్వం అంటే. ఆ తల్లి ఆ కళ్ళు తిప్పి ఆ బ్రహ్మకీట జనని అలా చూస్తూనే ఉంటుంది. ఏమో ఎవరైనా నన్ను స్మరిస్తారేమో, నన్ను పిలుస్తారేమో. చండీ పరదేవత యొక్క అనుగ్రహం గురించి శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసత యువతే చండీచరణౌ ఫలాని స్వశ్చేభ్యః కిసలయ కరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ అన్నారు. లోకంలో దేవతలు కల్పవృక్షాన్ని కామధేనువుని ఆశ్రయిస్తారు. ఆ కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి దేవతలు వాళ్ళ కోరికలు చెప్పుకుంటే అది పువ్వు పూసి పిందె అయి కాయ అయి పండై అప్పుడు అనుగ్రహించి దేవతల యొక్క కోరికలు తీరుస్తుంది. మాకు ఈ లోకంలో అటువంటి బాధ ఏం లేదు. అమ్మా అని పిలిస్తే చాలు వెంటనే వచ్చి రక్షించడం తన కర్తవ్యంగా పెట్టుకున్నటువంటి తల్లి పరదేవత. అటువంటి తల్లిని ప్రతిరోజు ఇక్కడ ప్రాంగణంలో ఒకటి ఆషాఢమాసం, ఆ పైన మహాపురుషులైనటువంటి యతిపురుషులైనటువంటి గురువులు ఇక్కడ ఉన్నారు.